హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Thularasi వారి జాతకులు ఏప్రిల్ 8 సూర్యగ్రహణం తర్వాత నుండి కూడా మీరు పొందబోతున్న అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఒకటి కాదు, రెండు కాదు, 4 శుభవార్తలు వినబోతున్నారు. మీకు పట్టిన అదృష్టాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు. అంతటి మహత్ భాగ్యం దక్కబోతుంది Thularasi వారి జాతకులకు. ఈ యొక్క గ్రహణం తర్వాత నుండి కూడాను మట్టి పట్టుకున్న అది బంగారం కాబోతూ ఉన్నది. ధన వర్షం మీ ఇంట్లో కురుస్తుంది. నలు దిశలా కూడాను ధన ప్రవాహం కలగబోతోంది. Thularasi వారి జాతకులకు ఈ యొక్క గ్రహణం తాలూకా పరిస్థితులు చాలా వరకు కూడాను లాభసాటిగా ఉండబోతున్నాయి. కాకపోతే గనక ఒక పెను ప్రమాదం మీ జీవితంలో పొంచి ఉంది. తస్మాత్ జాగ్రత్త. అసలు Thularasi వారి జాతకులకు ఏప్రిల్ 8 సూర్యగ్రహణం అమావాస్య తర్వాత నుండి ఏ విధంగా ఉండబోతుంది, గ్రహాల్లో జరిగే కదలికల కారణంగా ఎటువంటి ఫలితాలు దక్కబోతున్నాయో, ఆ 4 శుభవార్తలు ఏమిటో, రాబోయేటటువంటి అనుకోని ప్రమాదం ఏమిటో తదితర పూర్తి వివరాలు అన్నీ కూడాను మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అందుకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతికారిని సంప్రదించండి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా గురువుగారు మీతో ఫోన్లో మాట్లాడతారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఇంకా తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. దూరంలో ఉన్నవారు ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number 9515466718.
ఇక మనం ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. Thularasi రాశి చక్రంలో ఇది 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు Thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. అయితే ఇప్పటి నుంచి కూడాను మీ మాట చెల్లుబాటు కాబోతుంది సమాజంలో. ఇప్పటి వరకు మీరు పొందిన అవమానాలు, మీరు చెయ్యని తప్పుకు ఏదైతే అవమాన భారంతో కుంగిపోతూ ఉన్నారో Thularasi వారి జాతకులు పరిస్థితులు మీకు అనుకూలంగా మారబోతున్నాయి. మిమ్మల్ని అవమానించిన వారే ప్రేమగా మీ వద్దకు వస్తారు. వారు తప్పు తెలుసుకుని మీ వద్దకు రావడంతో మీరు కూడా వారి మీద ఉన్న అభిమానంతో ఆ తప్పును క్షమించేస్తారు. ఇక మీకు ఇరువురికి మధ్యన ఉన్నటువంటి ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో అవి తొలగిపోతాయి. అది వ్యాపార జీవితంలో కావచ్చు, ఉద్యోగ జీవితంలో కూడా కావచ్చును. పరిస్థితులు అనుకూలంగా మారడం రీత్యా మానసిక ప్రశాంతత పెరుగుతుంది. లక్ష్య సాధన దిశగా మీరు అడుగులు వేస్తారు. మీ యొక్క మానసిక ప్రశాంతత మిమ్మల్ని చాలా వరకు కూడాను సరిగా ఆలోచించే విధంగా మిమ్మల్ని ప్రేరేపిస్తుంది. మీ యొక్క ఆలోచనలు ఎంత బాగుంటాయి అంటే గనక చిన్న ఆలోచన అయినా కూడాను అది అద్భుతవంతంగా మారిపోతుంది. మీ యొక్క ఆలోచన రీత్యా ఉద్యోగ జీవితంలో కావచ్చు, వ్యాపార జీవితంలో కావచ్చు, ఎన్నో లాభసాటి ఫలితాలు పొందబోతూ ఉన్నారు. నిరుద్యోగుల విషయానికి వస్తే గనక మీరు ఏదైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో ఆ యొక్క ఉద్యోగ ప్రయత్నాల్లో మీరు చేస్తున్న తప్పిదాన్ని తెలుసుకుంటారో, మరలా సఫల దిశగా మీ యొక్క ప్రయత్నాలు మొదలు పెడతారో. మొదటి ప్రయత్నంలోనే ఈ యొక్క గ్రహణం తరువాత మీరు చేసేటటువంటి తొలి ప్రయత్నమే మీకు చాలా వరకు కూడాను లాభసాటిగా మారిపోతుంది. ఇంతింతై వటుడింతై అన్నట్లుగా మీ యొక్క ఆర్థిక పరిస్థితి కూడా బ్రహ్మాండవంతంగా మారిపోతుంది. నచ్చిన మెచ్చిన ఉద్యోగాన్ని చేయబోతున్నారు. ఈ యొక్క ఉద్యోగం కూడా మీకు ఎంతో అనుకూలంగా ఉంటుంది. ఈ యొక్క ఉద్యోగం మీకు దక్కడానికి కూడా మీ స్నేహితులు కారణం అవుతారు. ప్రాణమిత్రులు మీరు మిత్రత్వానికి ఎంత పెద్ద పీట వేస్తారో ఈ గ్రహణం తర్వాత మీకు అంత సానుకూల ఫలితాలు మీ మిత్రుల నుంచే కలగబోతున్నాయి. ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, వారు మీకు చాలా వరకు కూడాను మేలు చేస్తారు. ఫలానా చోట అవకాశం ఉందని చెప్పవచ్చు, లేకపోతే గనక వారి యొక్క రెఫరెన్స్ తోనే కావచ్చు ఉద్యోగం అనేది రాబోతూ ఉన్నది. ఈ యొక్క ఉద్యోగం మీ జీవితానికి చాలా వరకు కూడాను తొలి పునాది కాబోతూ ఉంది. Thularasi వారి జాతకులు మామూలుగానే కష్టపడే తత్వం ఎక్కువ కలిగిన వారు కాబట్టి ఉద్యోగంలో మీరు జాయిన్ అయిన వద్ద నుంచి కూడాను నీతి నిజాయితీగా మీ యొక్క కష్టాన్ని తెలియచేసే విధంగా ప్రయత్నాలు చేస్తూ ఉద్యోగాన్ని కాపాడుకోండి. కానీ అలా కాకుండా మీరు ఉద్యోగంలో చేరగానే అహంభావంతో అస్సలు ప్రవర్తించవద్దును. సహోద్యోగులతో ప్రేమగా మెలగండి. అలాగే మీ తోటి ఉన్నటువంటి సహోద్యోగులు అందరూ కూడాను మీకు చాలా వరకు కూడాను గౌరవం ఇస్తారు. ఇప్పటి వరకు పడినటువంటి కష్టాలు ప్రతి ఒక్కటి కూడాను తీరిపోబోతూ ఉన్నాయి. అలాగే ఉద్యోగంలో ఉన్న Thularasi వారి జాతకులు ఏదైతే ఉద్యోగ స్థాన భ్రంశం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో ఉద్యోగ స్థాన భ్రంశము జరుగుతుంది. తత్ఫలితంగా ఆర్థిక స్థిరత్వం కూడాను బ్రహ్మాండవంతంగా మారిపోతుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే గనక Thularasi వారి జాతకులకు ఇది అదృష్ట సమయంగా చెప్పడం జరుగుతుంది. విదేశాల్లో చదువుకోవాలి అని ఆరాటపడుతున్న Thularasi వారి జాతకులు ఇక మీ ప్రయత్నాలు మీరు మొదలు పెట్టేయండి. భగవంతుడు మిమ్మల్ని అనుగ్రహించబోతున్నాడు. ఈ ఏప్రిల్ 9 సూర్యగ్రహణం తర్వాత నుండి కూడాను Thularasi వారి జాతకులకు చేసే ప్రతి ప్రయత్నము కూడాను ఫలిత సిద్ధి కలుగుతుంది. ప్రయత్న లోపం లేకుండా మీ వంతుగా 100కి 100% కూడా ప్రయత్నం చేయండి. తప్పక ఫలితాలు ఊహించని విధంగా ఉంటాయి. విదేశాలలో కూడాను టాప్ మోస్ట్ యూనివర్సిటీలో మీకు సీటు అనేది వస్తుంది. అలాగే అక్కడ ఉద్యోగ ప్రయత్నాలు చేయాలి అని అనుకుంటున్న వారికి కూడాను ఈ యొక్క కాలం కలిసి వస్తుంది. కావున మీ యొక్క ప్రయత్నాలు మీరు మొదలు పెట్టేయండి. ఇక వివాహితులు ఎవరైతే వివాహితులు ఉన్నారో జీవిత భాగస్వామికి మీకు మధ్యన ఉన్నటువంటి ఇబ్బందులు పొరపచ్చాలు అన్ని కూడాను ఇక నుంచి తొలగిపోతాయి. వారు మీకోసం ఏం చేశారు అనే విధంగా మీ యొక్క ఆలోచన మారిపోతుంది.
విడాకుల వరకు వెళ్లినా కూడాను Thularasi వారి జాతకులు మీ యొక్క బంధాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తారు. సంతానం కోసం ఎదురు చూస్తున్న Thularasi వారి జాతకులకు ఇక మీ పంట పండినట్లే మీ ఇంట ఆడ సంతానం రాకతో మీ జీవితం మొత్తం కూడాను మారిపోతుంది. సంతానం కోసం ఎదురు చూస్తూ మానసిక వేదన పడుతూ కుంగిపోతున్న Thularasi వారి జాతకులకు నిజంగా ఇది చాలా పెద్ద శుభవార్త. అయితే ఇక్కడ చెప్పవలసిన ఇంకొక అంశం ఏమిటంటే గనక సూర్యగ్రహణం నుండి కూడాను మీకు ఇంతటి శుభ ఫలితాలు కలిగినప్పటికీ కూడాను ఒక అశుభ ఫలితం దక్కబోతుంది. దీని నుంచి మీరు తప్పకుండా తప్పించుకునే ప్రయత్నం చేయండి. ఆ యొక్క ఇబ్బంది ఏమిటంటే గనక వాహన గండం పొంచి ఉంది. తస్మాత్ జాగ్రత్త. Thularasi వారి జాతకులకు ఏ మాత్రము కూడా అశ్రద్ధగా ఉంటే గనక ప్రాణాలు పోయే ప్రమాదము. ఇది ఒక గండమని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఎక్కడికి దూర ప్రయాణాలు అస్సలు చెయ్యదు. ఒకవేళ దూర ప్రయాణం చేయవలసి వస్తే గనక మీతో పాటుగా నమ్మకస్తులను తీసుకుని వెళ్ళండి. అలాగే స్వీయ వాహన డ్రైవింగ్ ని అస్సలు చెయ్యొద్దు. వారితో లేదా మీ వెంట తీసుకెళ్లిన వారితో, లేకపోతే ఉద్యోగ రీత్యా వెళ్తూ ఉన్నట్లయితే గనక మీ సహోద్యోగులను డ్రైవింగ్ చెయ్యమని చెప్పండి. అసలు మీరు డ్రైవింగ్ చేసే ప్రయత్నం చెయ్యొద్దు. త్రుటిలో ప్రమాదం నుండి బయటపడాలి అంటే గనక ఖచ్చితంగా ఈ విధంగా చెయ్యండి. ప్రమాదాల నుంచి బయటపడడానికి ఖచ్చితంగా దేవతా ఆరాధన గావించాలి Thularasi వారి జాతకులు. అదే విధముగా మీ వంతు మీరు జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ప్రయాణాలు చెయ్యొద్దు, లేదా ఎవరినైనా తోడు తీసుకుని వెళ్లే ప్రయత్నం చెయ్యండి. అయితే అను నిత్యము కూడాను ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించండి. అలాగే దగ్గరలో ఉన్న హనుమాన్ ఆలయానికి వీలు కుదిరినప్పుడల్లా వెళ్ళండి. రావి చెట్టు ఉన్న హనుమాన్ ఆలయానికి వెళ్లడము ఇంకా శ్రేష్టకరంగా చెప్పడం జరుగుతుంది. అను నిత్యము కూడాను మహామృత్యుంజయ మంత్రాన్ని జపించండి. ఈ గ్రహణం తర్వాత నుండి కూడాను మీకు ఏర్పడే ఇబ్బందుల నుంచి, కష్టాల నుంచి, అపమృత్యు దోషాల నుంచి ఈ విధంగా మీరు మంత్ర జపం చేయడం ద్వారా బయటపడతారు. త్రుటిలో ప్రమాదం నుండి బయటపడగలుగుతారు. అలాగే దగ్గరలోని వినాయకుని ఆలయానికి వెళ్ళండి. విఘ్నేశ్వరుడికి మీ యొక్క మొరను చెప్పుకోండి. కష్టాలు తీర్చమని కోరుకోండి. అలాగే మీరు మీ స్వహస్తాలతో చేసినటువంటి పరవాన్నం లేకపోతే గనక ఏదైనా మిఠాయిని, పసుపు రంగులో ఉండే మిఠాయిలను వినాయకునికి మీరు నైవేద్యంగా సమర్పించండి. ఇంకా కుదిరితే దేవాలయంలో పేదవారికి పసుపు రంగులో ఉన్న మిఠాయిలు దానంగా ఇవ్వండి. ఇలా చేస్తే గనక ఇబ్బందుల నుంచి బయటపడతారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా Thularasi వారి జాతకులు ఈ యొక్క సూర్యగ్రహణం మామూలుది కాదండి, ఎంతో శక్తివంతమైన తిథి. ఇప్పటి నుంచి కూడా గ్రహాల్లో జరిగే కదలికల కారణంగా మీకు ఎటువంటి ఫలితాలు దక్కబోతున్నాయి. అలాగే ఇటువంటి అశుభ ఫలితం కూడా మిమ్మల్ని వెంటాడబోతుంది. కావున ఖచ్చితంగా ఈ దేవత ఆరాధన గావించండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.